ఏమైందండి మీకు?
మొత్తం లోపల మా బోన్స్ ఫ్రాక్చర్ అయిపోయినాయి మేడం మొత్తం. మరి దేనివల్ల అయినా తెలియదు, కరోనా ఇంజక్షన్ ఏమైనా ఎఫెక్ట్ అయిందో ఏమైనా తెలియదు.
ఎలా ఫ్రాక్చర్ అయింది?
ఏమైందో తెలీదమ్మా, బోన్స్ మెత్తబడిపోయని చెప్పారు.
విజయనగరంలోనే ఇక్కడ ఈ వైజాగ్లో సతీష్ రాజు గారి దగ్గర చూపించేవాడు.
తగ్గలేదు అంటే బోను మెత్తగా అయిపోతుందా?
మొత్తం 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 క్రాక్,
లేకపోతే ఏంటవుతుంది?
ఒళ్ళంతా పెయిన్సేనమ్మ, నొప్పులు లెగలేకపోతున్నారు.
మొత్తం body all multiple fractures madam.
ఎన్నో హాస్పిటల్ చూపించాం.
అంటే ఏం చెప్పారు? సరే ఓకే, ఎన్నో హాస్పిటల్ తిప్పారు సరే, అసలు ప్రాబ్లం ఏంటని చెప్పారు?
ప్రాబ్లం ఏం తెలియలేదు మేడం.
మరి తెలియకుండా అంతమంది డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు కదా వీళ్ళంతా, వాళ్ళు ఏదో అసలు ఏం.
అందరికీ చూపించాం, ఎవరో చెప్పలేదు సరైన ప్రాబ్లం.
వైజాగ్ సతీష్ రాజు గారికి చూపించాము. ఫస్ట్ కాలు మూవ్ అయ్యేది కాదు, మూవ్ అవ్వలేదని డాక్టర్ గారు చెబితే మామూలు ఈ ఎంఆర్ఐ తీసి ఆపరేషన్ చేశారు.
సరే ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటి అట మరి మ్యాటర్ ఏంటి? మీరు ఇప్పటికి ఇప్పుడు నడవలేకపోతున్నారు, అది ఆపరేషన్ జరిగినా నడవలేకపోతున్నారు.
నడవలేకపోతున్నాం, నడవలేకపోతున్నాం,
మీరు ఎట్లా ఇది పట్టుకొని మూవ్ అవుతున్నారా?
మూవ్ అవుతున్నాం మేడం.
అంతేనమ్మా, అది పట్టుకొనే బాత్రూమ్కి ఇంట్లోనే అలా నడుపుతారు.
ఈ కాలు మూవ్ అవ్వట్లేదు మేడం. ఈ కాలు మూవ్ అవుతుంది, ఈ కాలు మూవ్ అవ్వట్లేదు మేడం.
సో మరి మీ పోషణ ఏం జరుగుతుంది? మీరేం పని చేస్తారమ్మా?
నేను బట్టల షాప్కి బట్టల్లోకి వెళ్తున్నానమ్మా.
మీకు ఎంతమంది పిల్లలు?
పాప బాబు.
ఎంత ఇస్తారమ్మా మీకు?
200 ఇస్తారా? సీనియారిటీ లేదని 200 ఇస్తున్నారు.
రోజుకి 200.
200.
రోజుకి 200 అంటే 6000.
ఏడే
ఎక్కడ దగ్గరేనా?
అనకాపల్లి.
అనకాపల్లమ్మ.
అనకాపల్లిలో.